రైతు మిత్రులకు, వ్యవసాయ ప్రేమికులందరికీ నమస్కారం. Hi friends, welcome to Gana farmer Creations and YouTube channel. Friends, మరి ప్రస్తుతానికి 14వ తేదీ 11వ నెల 2025 జరుగుతున్నటువంటి ప్రతి శుక్రవారం అరుదుగా సాగే మన ఆదోని శుక్రవారం ఎద్దుల సంతనైతే మనం ఇక్కడ వీడియోలో చూస్తున్నాము. ప్రతి వారంలోనే మరి ఈ వారం కూడా ధరల విషయానికి వస్తే, కొత్త వాళ్ళు గట్ల మన ఛానల్ చూసినట్లయితే మరి వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, మనమైతే ఈరోజు ఎక్కడ నుంచి స్టార్ట్ చేద్దాం. దేశీయ పేరు సీమాకాడి కుర్రలు అయితే కనిపిస్తున్న రెండు కూడా ఈ విధంగా ఉన్నాయి. ఏనా మీవేనా కాడివా? ఏనా పళ్ళు ఉన్నాయా? పళ్ళునా? రెండు రెండు పళ్ళు ఉన్నాయి. రేట్ కానీ ఏం చెప్పారు ఇక్కడ? 1 లాక్ 30నా? 1,30,000 ఫ్రెండ్స్. మరి కాడిపోయిన రేటు వచ్చేసి 1,30,000 చెప్తున్నారు. ఈ విధంగా ఉన్నాయి కదా. గెలలు బాగోతున్నాయా?
బాగున్నది.
ఎక్కడి నుంచి వచ్చారు? కర్ణాటక. ఊరునా? ఊరునా?
ఆగలూరు.
ఆగలూరా? రైట్. ఇది
72.
72.
59.
59.
60.
60.
19.
19.
82.
లాస్ట్ 82. బాగోతున్నాయా గెలలు?
బాగున్నది.
ನಿಮ್ಮ ಹೆಸರೇನಾ?
ప్రకాష్.
రైట్. ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా మనకు. అట్లనే ముందుకెళ్దాం. ఉన్నాయి. ఏం చెప్తున్నారు ఈ రేటు? 1.45? 1,45,000గా చెప్తున్నారు. 1,45,000. ఎక్కడి నుంచి వచ్చారు? సిరుగుంప. బాబోతున్నాయా? 7996113141. రైట్. వస్తేనా కనిపిస్తున్నాయి మనకు. రేటు? 1,20,000, 1,20,000గా చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు మీరు? దిబ్బనకల్లు, ఆదోని మండలం, కర్నూలు.
నంబర్ నోటం లేదు.
గెలాలు కట్టుకొని చూసి వచ్చా?
నంబర్ 1 గడాలు ఎక్కడైనా కట్టమని.
సేద్యానికి అయితే.
చేయడానికి అయితే.
రైట్, మంచి మాటనా. నాకు ఈ నెంబర్ నుండి లేదట. ఎద్దులైతే ఈ విధంగా ఉన్నాయి కానీ మనం అయితే ఏం చేయలేము. ఎడం పక్క కానీ పులపసి కూడా కలిగింది, కనిపిస్తుంది మనకు వీడియోలో కూడా. గట్లనే ముందుకెళ్దాం.
అది కూడా ఇంకా మూడు ఉన్నాయి.
అవతలు ఉన్నాయా? ఇవి ఏం చెప్పారు రేట్ అయితే?
1.5.
1,05,000, 1,05,000 ఈ కాడిపై రేట్ చెప్తున్నారు. కోసిగి వాసేసలు మనకు తెలిసిన విషయం. ముందుకెళ్దాం. 85,000, సేద్దెపు కాడి 85,000 చెప్తున్నారు మరి.
పేరు సీమా కాడే. ఏమైనా పళ్ళు ఉన్నాయా ఇవి?
కలుపునా ఇప్పుడు.
రేట్ ఏం చెప్పినారు?
92 చెప్తామన్నా.
92,000 ఫ్రెండ్స్. మరి 92,000గా చెప్తున్నారు. రేట్ దేనికి?
ఫుల్ భరోసా.
ఎక్కడి నుంచి వచ్చారు? నెంబర్ చెప్పండి.
83
83672408 లాస్ట్ 02 అట. ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా మనకు.
తాడు తాడు పడతాను.
1,20,000 ఫ్రెండ్స్. మరి కనిపిస్తున్నాయి కదా, 1,20,000గా కాడిపోయిన రేట్. ఎక్కడి నుంచి వచ్చారు?
ఈ తొంగరదాని నుంచి వచ్చినాం.
తంగర్దన్ వాసేసులు, ఆస్పరి మండలం, కర్నూలు జిల్లా. మంచి మాట. మరి ఈ విధంగా ఉన్నాయి, ఈ విధంగా ఉన్నాయి. ఏం చెప్పినా ఈ రేటు?
1.15 చెప్పాను.
1,15,000, 1,15,000 చెప్తున్నారు. మరి కనిపిస్తున్నాయి కదా. ఈ జతనేనా ఇవి? బాబోతున్నాయా? ఎక్కడి నుంచి వచ్చారు? కోసిగి.
63 03 64 62 48 48 40 48.
63 03 64 62 లాస్ట్ 68 48. ఒక్కోటి కూడా మాట్లాడచ్చా వస్తే? ఈ విధంగా ఉన్నాయి. ఇంకా అట్లనే ముందుకెళ్దాం. రేట్ ఏం చెప్పినారు? 1,20,000, 1,20,000గా చెప్తున్నారు. ఈ విధంగా ఉన్నాయి. ఎక్కడి నుంచి వచ్చారు?
బద్నా.
బదినహాల్, ఆదోని మండలం, కర్నూలు జిల్లా.
90 14 06 13 44.
90 14 06 13 44. రైట్. ఈ విధంగా ఉన్నాయి. అబ్బా అన్నా, ఏనా చూసిరా మరి? వస్తాగప్పా బా. ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మొత్తానికి రెండు జతలు కూడా చెప్పినా కాడి 1,50,000, 1,50,000గా చెప్తున్నారు. దేశీయ పేరు మా సీమ కాడి. ఈ విధంగా ఉన్నాయి. 1,50,000గా చెప్తున్నారు. మరి ఈ జత పాటు గట్లనే ఈ జత ఉన్నాయి. ఇవేం చెప్పినారు? 1,10,000, 1,10,000 చెప్తున్నారు. రెండు జతలు బాగుపోతున్నాయా దేనికైనా? బాబు నెంబర్ చెప్పండి మీరు.
96 76 46 47.
96 76 46 47 లాస్ట్ 40. ఎక్కడి నుంచి వచ్చారు మరి? రైట్. పెద్ద పెండేకల్, ఆదోని మండలం, కర్నూలు జిల్లా. ఈ రెండు జతల్లో ఏ జత నచ్చిన నేరుగా మాట్లాడచ్చు. నెంబర్ అయితే ఉంది కదా.
మీవేనా? మీవేనా? ఏం చెప్పినారమ్మా? 1,30,000 ప్లస్ మరి 1,30,000. పళ్ళు ఉన్నాయా, కలిపినాయా?
లేదు, పనులు వేసిన.
అన్నీ సర్దినాయి.
అన్నీ సర్దిన.
ఎక్కడి నుంచి వచ్చారు? ఏ ఊరు పెదనా?
మాది నెరిసాయి.
నిరిసాయి. యాద మండలం దానికి?
వాళ్ళు ఇదే.
ఆదోనేనే మండలము. నిరిసాయి రైతు సోదరులతో ఆదోని మండలం, కర్నూలు జిల్లా ఇది.
నెంబర్ అతను ఉండదు, నా చిన్న ఫోన్.
అవునా? నెంబర్ చెప్పు.
89.
89.
78.
78.
85.
85.
87.
86.
87.
సారీ ఫ్రెండ్స్, 87.
57.
లాస్ట్ 57. ముందు పట్టిన కొంచెం ముందు పట్టిన అంతే అంతే అంతే. రైట్, ఈ విధంగా ఉన్నాయి.
మరి బండి మీద ఎక్కించుకొచ్చాను మరి.
ఉన్నాయి కదా ప్రస్తుతానికి మనకు. ఏం చెప్పినారు ఈ రేటు?
1.20.
1,20,000, 1,20,000 చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు? కప్టి వాసెస్సులు, ఆదోని మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు, నెంబర్ చెప్పండి మీరు.
హనుమంతు. 9618839316.
9618839316. రైతులేనా?
రైట్.
దాదాపు ఎన్ని సంవత్సరాలు మీ దగ్గర ఉన్నబట్టి కాడే భర్తీ అయింది.
ఒక సంవత్సరం అయింది. రెండు పాకలు.
ప్రస్తుతానికి రైతు సోదరులు కూడా కాడిపోయిన బేరాలు అడుగుతున్నారు. ముందుకెళ్దాం.
వాళ్ళకి సమయాలు పట్టి ఏమని కొట్టారు గొర్రె.
రేట్ ఏం చెప్తున్నా కాడిపోయినా?
1.50 చెప్పారు.
1.50, 1,50,000, 1,50,000 చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు?
కోసి.
కోసిగి. దేనికి?
భరోసా బాగుంది.
రైట్, మీ నెంబర్ చెప్పండి.
99.
99 63
63. 41. 41.
41 మళ్ళీ 41 లాస్ట్ 38.
41. 38.
రైతు సోదరులు వస్తే పుల్లది ఒకటే మాట్లాడుకోవచ్చా, కాడే అమ్ముతారా?
పుల్లుగానే ఇస్తాం, ఒకటిగానే ఇస్తాం.
ఒక్కొక్కటి కూడా మాట్లాడవచ్చు బేరం వస్తే.
ఇచ్చేలేనా? వద్దులే, ఇవేమని ఎద్దులా ఒక్కలే.
ఈ విధంగా ఉన్నాయి కదా. వెనక భాగాలు చూద్దాం మరి.
నాలుగు బోర్ల చూడు చూడు.
పైన పక్కలం ఎంతపా?
పోయానా. 1,10,000.
పోయినట్లేనా ఇంకా? పళ్ళు?
నాలుగు పళ్ళు, ఆరు పళ్ళు.
ఒకటి నాలుగు పళ్ళు వరుసలో కాను, ఒకటి ఆరు పళ్ళు వరుసలో ఉన్నటువంటి దేశీయ పేరు హోరాహోరగా బేరాలు నడిచి 1,10,000కు సేల్ అయిపోయాయట. ప్రస్తుతానికి ఈ విధంగా కనిపిస్తున్నాయి మన ఆధునిక మార్కెట్లో. చూసాం కదా, ఇవి సేల్ అయిపోయినట్టు, మరి అమ్ముడు పోయినటివి. ఫ్రెండ్స్, మనం చూసాం కదా, ఈ వారం మార్కెట్ కూడా ఈ విధంగా కనిపించింది. ప్రస్తుతానికి ఎవరికైనా ఎజ్జెత్ అనేస్తే నేరుగా కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. పోయిన వారం కంటే ఈ వారం కొంచెం ఎద్దు సొమ్ము తగ్గిందనే చెప్పుకోవచ్చు. ఈ వారం పెద్దగా అయితే ఏం రాలేదు. వచ్చినట్లు ధరలు అయితే ఈ విధంగా ఉన్నాయి. నేరుగా మాట్లాడవచ్చు. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. రైట్.